అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇంట్లో నుండి బయటికి రాకండి, ప్రభుత్వం భారీ హెచ్చరిక. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి మీ ఇన్ఫర్మేషన్ చేరవేసిన వారు అవుతారు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం వాతావరణంలో భిన్నమైన మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండ వేడిమి అధికంగా ఉంటే మరికొన్ని రాష్ట్రాలు, కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే కనుక వర్షాలు దంచి కొడుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొంది. ఎప్పుడో రావాల్సిన నైరుతి ఋతుపవనాలు ఈసారి చాలా ముందుగానే వచ్చాయి. ప్రజెంట్ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు విస్తరించిన విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో రైతులకు కూడా వ్యవసాయ పనుల్లో పడిపోయారు. ఇక పలు జిల్లాల్లో ఇప్పటికే పత్తి గింజలు విత్తారు. అలాగే కొందరు నార్లు సైతం పోశారు. కొంతమంది రైతులు ఇప్పుడిప్పుడే భూములను చదును చేస్తున్నారు. రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. అయితే గత కొద్ది రోజుల నుంచి పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో పిడుగుల కారణంగా కొంతమంది చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కీలక హెచ్చరికలు జారీ చేసింది. క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హైదరాబాద్ అలర్ట్ ఇచ్చింది. హైదరాబాద్ వాతావరణ శాఖ రాష్ట్రంలో మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షం పడే అవకాశం ఉందని తెలిపింది. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని పేర్కొంది. ఈ మేరకు పలు జిల్లాల అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. జూన్ ఏడు వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ముఖ్యంగా పిడుగుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్ళవద్దని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. బయటకు వెళ్ళకండి, భారీ వర్షాల టైంలో ఇంట్లోనే ఉండండి అంటున్నారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడవచ్చని వివరించింది. ఈ రోజు రేపు హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం పడవచ్చని అధికారులు తెలిపారు. ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉందన్నారు. ఉపరితల గాలులు పశ్చిమ నైరుతి దిశలో గంటకు ఆరు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, భారీ వర్షాలతో పాటుగా పిడుగులు పడే అవకాశం ఉండడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.